కరెంట్ అఫైర్స్. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో యునెస్కోచే గుర్తించబడిన భారతదేశంలోని ప్రపంచ సాంస్కృతిక స్థలాలను గుర్తించండి. ఆప్షన్ ఏ మహాబలిపురంలోని స్మారక కట్టడాలు, ఆప్షన్ బి సూర్య దేవాలయం, ఆప్షన్ సి అజంతా ఎల్లోరా గుహలు, ఆగ్రా కోట, option D Kaziranga National Park. So the answer is option C Ajanta Ellora గుహలు మరియు ఆగ్రా కోట. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో యునెస్కోచే గుర్తించబడినటువంటి భారతదేశంలో ప్రపంచ సాంస్కృతిక స్థలం. నెక్స్ట్, ఎలిఫెంటా గుహలు ఏ సంవత్సరంలో యునెస్కోచే భారతదేశంలో ప్రపంచ సాంస్కృతిక స్థలాలుగా గుర్తించారు? ఆప్షన్ ఏ రెండు వేలు, ఆప్షన్ బి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఆప్షన్ డి పంతొమ్మిది వందల ఎనభై ఏడు. So the answer is option D పంతొమ్మిది వందల ఎనభై ఏడు. నెక్స్ట్, అజంతా గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు ఈ క్రింది వాటిలో ఏ రాష్ట్రంలో ఉన్నాయి? Option A Maharashtra, option B Uttar Pradesh, option C Gujarat, option D Madhya Pradesh. So the answer is option A Maharashtra. Ajanta గుహలు, ఎల్లోరా గుహలు, ఎలిఫెంటా గుహలు మొత్తం కూడాను మహారాష్ట్రలో ఉన్నాయి. నెక్స్ట్, ఛత్రపతి శివాజీ టెర్మినల్ను భారత్లో యునెస్కో ప్రపంచం వారసత్వ సాంస్కృతిక ప్రదేశంగా ఏ సంవత్సరంలో గుర్తించారు? ఆప్షన్ ఏ రెండు వేల రెండు, ఆప్షన్ బి రెండు వేల మూడు, ఆప్షన్ సి రెండు వేల నాలుగు, ఆప్షన్ డి రెండు వేల ఐదు. So the answer is option C రెండు వేల నాలుగు. ఛత్రపతి శివాజీ టెర్మినల్ను భారతదేశంలో యునెస్కో ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశంగా రెండు వేల నాలుగులో గుర్తించారు. నెక్స్ట్, జతపరచుము. ప్రపంచ సాంస్కృతిక స్థలము, ప్రదేశము. ఆప్షన్ ఏ విక్టోరియా గోతిక్ మరియు Art Deco ensembles of Mumbai, option B గోడలతో కూడిన జైపూర్ నగరం, ఆప్షన్ సి ధోల్వీరా హరప్పా నగరం, ఆప్షన్ డి రామప్ప గుడి కాకతీయ రుద్రేశ్వర టెంపుల్. ప్రదేశము. Option A Mumbai, option B Gujarat, option C Telangana, option D Rajasthan.
సో ఆన్సర్స్ చెప్తున్నానండి. విక్టోరియా గోతిక్ మరియు ఆర్ట్ డెకో, విక్టోరియా గోతిక్ మరియు art deco ensembles of Mumbai, ఇది ముంబైలో ఉంది. గోడలతో కూడిన జైపూర్ నగరం రాజస్థాన్లో ఉంది. ధోల్వీరా హరప్పా నగరం, ఇది గుజరాత్లో ఉంది. రామప్ప గుడి కాకతీయ రాజేశ్వర రుద్రేశ్వర టెంపుల్, రామప్ప గుడి కాకతీయ రుద్రేశ్వర టెంపుల్, ఇది తెలంగాణలో ఉంది. So so the answer is option D. భారతదేశంలో యునెస్కోచే గుర్తించబడినటువంటి ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశం కానిది ఏది? Option A Great Himalayan National Park Himachal Pradesh, option B Nalanda విశ్వవిద్యాలయానికి చెందినటువంటి శిథిలాలు బీహార్, ఆప్షన్ సి చండీగఢ్లోని రాజధాని ప్రాంగణం రెండు వేల పదహారు, ఆప్షన్ డి తూర్పు కనుమలు. So the answer is option D తూర్పు కనుమలు. భారతదేశంలో యునెస్కోచే గుర్తించబడని ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశము తూర్పు కనుమలు. సిక్కింలోని కాంచనగంగా నేషనల్ పార్క్ ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశం ఎప్పుడు గుర్తించారు? ఆప్షన్ ఏ రెండు వేల పదహారు, ఆప్షన్ బి రెండు వేల పదిహేడు, ఆప్షన్ సి రెండు వేల పద్దెనిమిది, ఆప్షన్ డి రెండు వేల పంతొమ్మిది. So the answer is option A రెండు వేల పదహారు. సిక్కింలోని కాంచనగంగా నేషనల్ పార్క్ ప్రపంచ వారసత్వ సాంస్కృతిక ప్రదేశంగా రెండు వేల పదహారులో గుర్తించారు. నెక్స్ట్, రెండు వేల నాలుగు సంవత్సరంలో యునెస్కోచే గుర్తించబడిన భారతదేశంలోని ప్రపంచ సాంస్కృతిక స్థలాలు ఈ క్రింది వాటిలో ఏవి? Option A Champaner Pavagadh archaeological park Gujarat, option B బృహదీశ్వరాలయం Gangaikonda Cholavaram Cholapuram Tamil Nadu, option C ఐరావతేశ్వరాలయం Darasuram Tamil Nadu, option D పైవన్నీ. So the answer is option D పైవన్నీ. రెండు వేల నాలుగు సంవత్సరంలో యునెస్కోచే గుర్తించబడిన భారతదేశంలోని ప్రపంచ సాంస్కృతిక స్థలాలు చంపనీర్, బృహదీశ్వరాలయం, అలానే ఐరావతేశ్వరాలయం మొదలైనవన్నీ కూడాను.
నెక్స్ట్, మాథెరన్ రైల్వే భారతదేశంలో ఏ జిల్లాలో ఉంది? Option A Anantapuram, option B Raigad జిల్లా, option C Prakasam, option D Guntur. So the answer is option B Raigad జిల్లా. మాథెరన్ రైల్వే భారతదేశంలో రాయగఢ్ జిల్లాలో ఉంది. నెక్స్ట్, పశ్చిమ కనుమలు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించింది. ఇవి భారతదేశంలో ఏ ఏ రాష్ట్రంలో విస్తరించింది? Option A Maharashtra Goa, option B Karnataka, option C Tamil Nadu మరియు కేరళ, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option D పైవన్నీ. పశ్చిమ కనుమలు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో యునెస్కో ప్రపంచం వారసత్వ స్థలంగా గుర్తించింది. ఇవి దేశంలో మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, తమిళనాడు మరియు కేరళ రాష్ట్రాల్లో విస్తరించున్నాయి. నెక్స్ట్, రాజస్థాన్లోని ఎన్ని కోటలను రెండు వేల పదమూడవ సంవత్సరం యునెస్కో ప్రపంచ సాంస్కృతిక స్థలంగా గుర్తించింది? ఆప్షన్ ఏ ఆరు, ఆప్షన్ బి ఏడు, ఆప్షన్ సి మూడు, ఆప్షన్ డి నాలుగు. So the answer is option A ఆరు. రాజస్థాన్లోని ఆరు కోటలను రెండు వేల పదమూడవ సంవత్సరంలో యునెస్కో ప్రపంచ సాంస్కృతిక స్థలంగా గుర్తించింది. నెక్స్ట్, జంతర్ మంతర్ను రెండు వేల పదవ సంవత్సరంలో యునెస్కో ప్రపంచ సాంస్కృతిక స్థలంగా గుర్తించింది. అది ఏ ప్రదేశంలో కలదు? Option A Bikaner, option B Jaipur, option C Jaisalmer, option D Dandiya. So the answer is option B Jaipur. Jantar మంతర్ను రెండు వేల పదవ సంవత్సరంలో యునెస్కో ప్రపంచం సాంస్కృతిక స్థలంగా గుర్తించింది. అది జైపూర్ ప్రదేశంలో కలదు. నెక్స్ట్, డిజర్ట్ నేషనల్ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? Option A Rajasthan, option B Gujarat, option C Punjab, option D Madhya Pradesh. So the answer is option A Rajasthan. Desert national park Rajasthan రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్, కల్కా సిమ్లా ప్రపంచ సాంస్కృతిక స్థలం. ఇది option A railway line, option B Grand Trunk Road, option C airway, option D బొగ్గు గని. So the answer is option A railway line. కల్కా సిమ్లా ప్రపంచ సాంస్కృతిక స్థలం, ఇది railway line. Next, Nilgiri mountain railway ఏ రాష్ట్రంలో ఉంది?
Option A Kerala, option B Goa, option C Andhra Pradesh, option D Tamil Nadu. So the answer is option D Tamil Nadu. Nilgiri mountain railway Tamil Nadu రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్, వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఏ రాష్ట్రంలో కలదు? Option A Uttarakhand, option B Uttar Pradesh, option C Sikkim, option D Himachal Pradesh. So the answer is option D Himachal Pradesh. Valley of flowers Himachal Pradesh రాష్ట్రంలో కలదు. నెక్స్ట్, ప్రపంచ సాంస్కృతిక స్థలం అలానే రాష్ట్రము, ఇవి మ్యాచింగ్ అన్నమాట. ఆప్షన్ ఏ బౌద్ధ స్తూపం భీంబెట్కా గుహలు, ఆప్షన్ బి మహాబోధి ఆలయ ప్రాంగణం, ఆప్షన్ సి ఎర్రకోట, ఆప్షన్ డి షడట్కల్ వద్ద స్మారక చిహ్న సమూహం హోయసల దేవాలయం. అలానే రాష్ట్రాలు option A Karnataka, option B Bihar, option C Delhi, option D Madhya Pradesh. బౌద్ధ స్తూపం భీంబెట్కా గుహలు ఇవి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. అలానే మహాబోధి ఆలయ ప్రాంగణము బీహార్లో ఉంది. అలానే ఎర్రకోట ఎర్రకోట ఢిల్లీలో ఉంది. అలానే పట్టడక్కల్ వద్ద స్మారక చిహ్న సమూహము హోయసల దేవాలయము ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్, ప్రపంచ సాంస్కృతిక స్థలాలకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆప్షన్ ఏ కుతుబ్ మినార్ దాని ఇతర కట్టడాలు ఢిల్లీలో ఉన్నాయి. ఆప్షన్ బి హుమాయూన్ సమాధి ఢిల్లీలో కలదు. ఆప్షన్ సి సుందర్బన్స్ జాతీయ పార్కు పశ్చిమ బెంగాల్లో ఉంది. ఆప్షన్ డి నందాదేవి జాతీయ పార్క్ హిమాచల్ ప్రదేశ్లో ఉంది. So the answer is option D Nanda Devi జాతీయ పార్కు హిమాచల్ ప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, ఫతేపూర్ సిక్రీ ఏ రాష్ట్రంలో ఉంది? Option A Uttar Pradesh, option B Uttarakhand, option C Bihar, option D Madhya Pradesh. So the answer is option A Uttar Pradesh. So teachers, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.